నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు, గురువులు, లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి స్వప్నానికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే.
గురువు గారు, ఇప్పుడు చాలా మంది చెప్తూ ఉంటారు, మా నాన్నగారు చనిపోయిన తర్వాత నాకు ఏడుస్తూ కలలో కనిపిస్తున్నారండి, లేకపోతే మా నాన్నమ్మ చనిపోయిన తర్వాత అప్పుడప్పుడు నాకు హఠాత్తుగా తారసపడినట్టు అనిపిస్తుంది, మళ్ళీ వెంటనే చూస్తే కనిపించరు. ఇంకొంతమంది చెప్తారు కల్లో కనిపిస్తున్నారు కానీ ఎందుకో ఏమి మాట్లాడరు, మౌనంగా అలాగే చూస్తున్నట్టుంటారు. అసలు ఇలా కనిపిస్తే దేనికి సూచన, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, లేకపోతే మనకి ఏమైనా సంకేతాలు ఇస్తున్నారా అని చాలా అనుమానాల్ని స్పష్టం చేస్తారు. మరి ఇలాంటి వారికి ఎలా కలలో కనిపిస్తే ఏ ఏ విధాలుగా ఉండొచ్చు అంటారు?
ఇక్కడ ఏంటంటే అమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వప్న శాస్త్రం అనేటువంటిది ఉంది. దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
అవును.
చనిపోయిన వాళ్ళకి కనిపిస్తే కొన్ని కారణాలు ఉంటాయి, వాళ్ళు ఎందుకని చెప్తాను. అయితే స్వప్న శాస్త్రం గురించి కంప్లీట్గా అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనకి చూడండి, ఏదైనా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మీరు పొద్దున్నంతా తిరిగింది చూసిందే మీకు కల్లోకి వస్తుంది, మీరు స్వప్న శాస్త్రం అనేది జస్ట్ అట్లా చూడడం వల్ల మాట్లాడడం అవే కల్లోకి వస్తారు, అంతకుమించి ఏం లేదంటారు. కానీ ఇదే విషయాన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనకి గ్రంథస్థం చేస్తున్నారు. వాళ్ళు ఈ కండిషన్ చెప్పారు, మీరు పొద్దున్నే ఎవరితోన్నా మాట్లాడారు అదే విషయం మీద కల్లోకి వస్తే దాన్ని తీసుకోవద్దు, దానికి సంబంధించింది ఆలోచించారు, లేకపోతే ఆ పని మీదే ఉన్నారు, ఊహించుకున్నారు, లేకపోతే ఇలా జరిగితే ఎలా ఉంటుందని.
ఓకే,
ఇవన్నీ స్వప్నంలోకి వస్తే దాన్ని స్వప్న శాస్త్రంలో స్వప్నపరంగా మీకు ఏదో అమ్మవారు చెప్తుందని తీసుకోవద్దు, అది రూల్.
తీసుకోవద్దంటారు.
అలాగే మీకు ఏ సమయంలో వచ్చింది స్వప్నం, దాన్ని బట్టి టైం డ్యూరేషన్ ఉంటుంది. అంటే రాత్రి తొమ్మిదికో పదికో పడుకున్నారు, పన్నెండు లోపల వచ్చింది, వన్ ఇయర్లో జరుగుతుంది దాని ఫలితం.
ఓకే.
పన్నెండు నుంచి మూడు గంటల లోపల మీకు స్వప్నం వచ్చింది, అప్పుడు ఏమిటి అంటే ఆ సమయంలో వచ్చిన స్వప్నం ప్రత్యేకంగా మీకు ఇచ్చే ఫలితం ఆరు నెలలు లేదా మూడు నెలలు వ్యవధిలో అవుతుందట. ఏదో ఐదు నుంచి ఆరు మధ్యలో వచ్చింది, ఒక నెల పదిహేను రోజుల్లో అయిపోతుంది.
అంటే టైం డ్యూరేషన్ ని బట్టి కూడా మనకి ఎప్పుడు తొందరగా అవుతుందో ఉంటుంది అంటారు.
ఆ టైం డ్యూరేషన్ ఉంటుంది, తెలుస్తుంది.
ఓకే.
తెల్లవారు లేస్తూ లేస్తూ వచ్చింది, పది పది రోజులు వారం రోజులు కూడా అయిపోతుంది. ఇలాగా స్వప్నశాస్త్రంలో చాలా రూల్స్ చెప్పారు. ఇప్పుడు ఏదో మీకు ఏదో పీడకలు వచ్చింది, గబుక్కుని లేచారు, వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని దేవత దేవతను స్మరించి పడుకోవాలి. మళ్ళీ మంచి స్వప్నం వస్తే అది నల్లిఫై అయిపోతుంది.
ఓకే.
రెండవది, ఆ మంచి కళ వచ్చింది, ఈ నాలుగు ఐదు గంటలప్పుడు లేచారు, అప్పుడు పడుకోకూడదు. చక్కగా లేచి కాలకృత్యాలు తెచ్చుకొని దేవతారాధన చేసుకోవాలి. ఎటువంటి స్వప్నం వచ్చినా పొద్దునే లేచి అందరికీ చెప్పేస్తారు, అలా చెప్పొద్దని చెప్పింది శాస్త్రం.
చెప్పండి.
అలా చెప్పకుండా ఫస్ట్ మీరు చేయవలసింది ఏంటంటే దీపారాధన చేసుకొని, చెడు స్వప్నం వస్తే గజేంద్ర మోక్షం కానీ, లేకపోతే త్రిజట స్వప్న వృత్తాంతం కానీ, రామాయణ మహాభారతాలు లాంటివి కానీ వినాలి.
విని ఆలయానికి కూడా దర్శనం చేసుకుని అన్నం తిని మధ్యాహ్నం చెప్పమని చెప్పారు శాస్త్రులు. ఉదయం చెప్పకూడదు, మంచిదైనా చెడుదైనా. మంచిదైతే మీకు మంచి ఫలితం రాదు, చెడైనా కూడా అది ఉపయోగం. అలాగే మీరు ఇందాక అన్నారు చనిపోయిన వాళ్ళు ఎందుకు వస్తున్నారు అని. పితృదేవతలు అని ఉంటారు మనకి. పితృదేవతలకి వాళ్ళకి అందవలసినవి సరిగ్గా అందకపోయినా, వాళ్ళు ఏదైనా అనుగ్రహించాలని అనుకున్నా, వాళ్ళు ఏదైనా చెప్పాలనుకున్నా, మీకు ఫలానా ఇబ్బంది రాబోతుంది చెప్పాలనుకున్నా వాళ్ళు వస్తారు. వాళ్ళు చిరిగిపోయిన బట్టలతోని మాసిన బట్టలతోని ఏడుస్తున్నా వస్తే మన ఇంట్లో ఏదో చెడు జరగబోతుంది అని అర్థం.
ఓకే.
అలా కాకుండా వాళ్ళు మంచి దివ్యంగా మంచి వెలుగుతో వస్తే కనుక వాళ్ళు బాగున్నారని మనకు వాళ్ళు అనుగ్రహిస్తున్నారు అని అర్థం అన్నమాట.
ఓకే.
వాళ్ళు బాధపడుతూ రాకూడదు. వాళ్ళు బాధపడుతూ వస్తే రెండు కారణాలు. ఒకటి, మనం నిత్యం చేసేటువంటి కర్మలేమో మనం సరిగ్గా చేయట్లేదు, లేదా మనకేదో జరగబోతుందని వాళ్ళు సంకేతిస్తున్నారు. అలా కాకుండా కొన్నిసార్లు ముత్తైదువులు వస్తారు, చాలా మంచిది. గోవు వస్తుంది, మంచిది. అయితే ఇక్కడ వచ్చిన స్వప్నాన్ని ఎలా వచ్చిందో తీసుకోవాలి. గోవు వచ్చిందండి మంచిదా అంటే, గోవు చక్కగా ఉంచి నిలబడిందండి, నేను దండం పెట్టుకున్నా, నమస్కరించుకున్నా, దానికి ఏదో తినిపిస్తున్నా మంచిది. గోవు పొడిచినట్టుగా వచ్చింది, మంచిది కాదు. కొండ ఎక్కుతున్నానండి, చాలా మంచిది. కొండ ఎక్కుతూ ఎక్కుతూ అలసిపోయి కింద పడిపోతున్నానండి, మంచిది కాదు. అంటే ఈ స్వప్నం అంతా ఏంటంటే యాదేవి స్వ సర్వభూతేషు స్వప్న రూపైన సంస్థిత. స్వప్న రూపంలో కూడా అమ్మవారే ఉంది. అంటే నీకు ముందుగా జరగబోయే విషయాన్ని అమ్మవారు ముందుగా హింట్ ఇస్తుంది. ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే, ఏమిటండి ఈ స్వప్న శాస్త్రాలు భయపడతారా అంటే, జ్యోతిష్ శాస్త్రంలో ముందుగా జరుగుతుందని భయపడతారంటే, ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, వెళ్తున్నారు, ఒక రోడ్లో వెళ్తున్నారు చక్కగా హైవేలో, అక్కడ ఒక యూటర్న్ కర్వ్ వచ్చింది, ఇక్కడ ఒక బోర్డు పెడతారు గవర్నమెంట్ వాళ్ళు, అయ్యా మీరు ఈ రూట్ లో వెళ్ళేటప్పుడు స్లో డౌన్ చేసుకోండి, లేకపోతే స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి.
అవును.
గవర్నమెంట్ ఇంత భయభ్రాంతులు చేస్తుంది ఆ మనుషుల్ని, ఇంత ఉత్సాహంగా ఉత్సాహంగా హ్యాపీగా ఫాస్ట్ గా వెళ్తున్నాను ఇంత ఆపుతారా అంటే, నా స్పీడ్ని వీళ్ళు ఆపడానికి అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళకే హక్కు ఉంది అని అంటామా?
లేదు సార్, ముందుగానే హింట్ ఇస్తుంది. అనం అనం సార్.
అంటే అంత చండాలంగా ఉంటుంది. నీ బాగు కోసం గవర్నమెంట్ ఆడ ఒక బోర్డు పెట్టాడు, లేకపోతే అక్కడ కూర్చో ఏడుస్తూ ఏడుస్తూ కూర్చుంటాం బోర్డు దగ్గర, వీడింత పని చేశాడు రా అని చేయం కదా,
అవును. అవును.
అవునా కదా? అలాగే శాస్త్రాలు ఏంటంటే నీ మంచి కోసం అమ్మవారు స్వప్నంలో వచ్చి నీకు ఒక హింట్ ఇచ్చింది, లేదా పెద్దలు వచ్చారు, నీ పూర్వీకులు నీ నీ పితృదేవతలు వచ్చారంటే మనం ముందుగా చూసుకోవడానికి, మనం ఈ మధ్య బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామా, ఏదైనా ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకున్నామా, లేకపోతే ఒకసారి ఒకసారి ఏమైందంటే ఉదాహరణ చెప్తున్నాను నేను. ఒక అమ్మాయికి పెళ్లి కుదిరింది ఆ ఇంట్లో, ఓకే అనుకున్నారు, ఇంకో రెండు మూడు రోజుల్లో సంథింగ్ నిశ్చితార్థం అనుకున్నారు. ఆ తల్లి గారికి ఒకటే స్వప్నంలోకి వస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు, వచ్చి ఇట్లా ఇట్లా చేయి చూపిస్తున్నారు, ఏడుస్తూ, ఏమిటి వద్దంటున్నారు, ఏమిటి వద్దంటున్నారు, ఏమిటి వద్దంటున్నారు అర్థం కావట్లేదు. అర్థం కాక సరే అని అపాయింట్మెంట్ తీసుకున్నారు వాళ్ళు.
అర్జెంట్ సార్, అర్జెంట్ వారం రోజులు అంటే కుదరదు, మాకు రెండు మూడు రోజులు కావాలి కావాలంటే సరే ఏంటో ఇంత అర్జెంట్ తీసుకు వాళ్ళు నాకు ఈ విషయం చెప్పారు. జాతకం చూపించుకున్నారు, సార్ ఇట్లా మాకు ఈ అమ్మాయికి పెళ్ళి అవుతుంది, ఎప్పుడు అవుతుంది అంటే ఇప్పుడు కరెక్ట్ టైం కాదండి, వన్ ఇయర్ తర్వాత చేయండి, బట్ మీరు మీ అమ్మాయికి ఇట్లా కుంభ వివాహం చేయించండి, టూ మ్యారేజ్ యోగం ఉంది.
ఓకే.
అవతల వాళ్ళ జాతకం కూడా చూపించారు. అప్పుడు వాళ్ళు అప్పటి వరకు వాళ్ళు పెద్దగా జాతకం అంత అవగాహన లేదు.
అవును.
చూపిస్తే నేను ఏమన్నానంటే ఈ అబ్బాయికి మరి మరి చూసుకొని చేసుకోండి, కొంచెం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం అడగండి అని చెప్పారు. వాళ్ళకి స్వప్నంలో అట్లా వస్తుంది ఏంటి సార్ అంటే మీ పితృదేవతలు మీకు ఏదో చెప్దామని చూస్తున్నారు, సంథింగ్ అక్కడ బ్యాడ్ ఉందని చెప్దామని చూస్తున్నారు, ఇలా వద్దు వద్దు అనుకుంటూ కళ్ళల్లో నీళ్ళతో వాళ్ళు కనబడ్డారంటే సంథింగ్ మీకు ముందుగా జరగబోయేది వాళ్ళకి తెలుస్తుంది, చెప్తున్నారమ్మా, మీరు ఇది అర్థం చేసుకోండి అంటే అర్థం కాలేదు వాళ్ళకి.
హింట్ ఇస్తున్నారు. అవును.
సరే ఎందుకైనా మంచిది బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోమన్నారు కదా అని ఆ అబ్బాయి ఒక బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే ఆ అబ్బాయి ఆ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా సీక్రెట్గా ఆల్రెడీ పెళ్లి చేసుకుంటాడు.
ఓ
చేసుకొని అది ఆల్రెడీ తెలి ఒక నడుస్తుంది కేసు, కానీ వీళ్ళకి చెప్పలే.
ఓకే. ఆహాహా.
ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి జరుగుతుంటే పరిస్థితి ఏంటి?
అవును, అన్యాయం అయిపోతున్నాం.
అన్యాయం అయిపోను కదా.
అవును.
అది పితృదేవతలకు తెలిసినప్పుడు మన కోసం వాళ్ళ కల్లో కల వస్తారు, అలా వచ్చి చెప్తుంటారు మనల్ని కాపాడడానికి.
ఓకే.
అది అర్థం చేసుకోవాలి.
నిజంగా గురుగారు మీరు చెప్పిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో పితృదేవతలు కల్లో కనిపించి మనకి మంచైనా చెడైనా ముందుగానే చెప్తారు అన్నది నిజంగా అమ్మాయి జీవితంలో వాస్తవంగా నిరూపించబడింది. ఇంత మంచి విషయాన్ని మాతో కూడా పంచుకున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు.
శ్రీమాత్రే.